తెలుపుతూ, మొన్నటి రోజున గౌరవ బీసీ ముఖ్యమంత్రి మరియు రవాణా శాఖ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారిపై విమర్శలు గుప్పిస్తూ చేసినటువంటి విమర్శలు వారి విజ్ఞతకే వదిలేస్తున్నాము. వారు ఇక్కడికి వచ్చి సమస్యల పరిష్కారం నిమిత్తమే వచ్చి మాట్లాడడం జరిగింది. ఎవరో స్పందిస్తే వారి స్పందనపై ఆగమేఘాల మీద వచ్చిండనడం సరైనటువంటి విషయం కాదు. ఎవరో చెప్తేనే రావాల్సినంత పని ప్రస్తుతానికి అటువంటి పరిస్థితులు ఏం లేవు. కాంగ్రెస్ ప్రభుత్వము ఎప్పుడు కానీ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంక్షేమాల కొరకే ప్రయత్నిస్తుంది. అలాగే ఇక్కడి యొక్క పద్మశాలీల యొక్క సమస్యలపై వారి యొక్క ఉన్న యొక్క కష్టాల గురించి అందరినీ సమన్వయపరిచి కూర్చొని మాట్లాడి మీ సమస్యలు ఏమిటి, ఎలా అయితే మనకు మూడు వందల అరవై ఐదు రోజులు వస్త్ర పరిశ్రమ బాగుపడుతుంది, నడుస్తుంది అనే ఉద్దేశంతో వారు ఇక్కడ మీటింగ్ పెట్టి తర్వాత అక్కడి నుంచి వ్యాపార సంఘానికి పోయి వారందరితో జేసీ మిత్రులతో కూర్చొని మాట్లాడడం జరిగింది. దానికి వారు అక్కడ వారి సమక్షంలోనే హైదరాబాద్ మాట్లాడి ఏదైతే జౌళి శాఖ డైరెక్టర్ గారు ఉన్నారో అల్లు వరుణ్ సింగ్ గారితో మాట్లాడి మా వాళ్ళు వస్తారు, వాళ్ళ సమస్యలు విని ఆ పరిష్కారము సులభతరమయ్యేటట్టు మార్గం అన్వేషించాలని చెప్పడం జరిగింది. దాని కొరకు మా జేఏసీ మిత్రులు కూడా హైదరాబాద్ పోవడం జరిగింది. అంతేగాని ఎవరి ఒత్తిళ్లకు ఎవరి విమర్శలకు తావిచ్చేటువంటి వ్యక్తిత్వము మంత్రివర్యులది కాదు. కాబట్టి ఇకపై వారి విమర్శలు మానుకోవాలని తెలియజేస్తా ఉన్నా.
నూతన తెలుగు సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు తోట ఆగయ్య గారు మొన్నటి రోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి పొన్నం ప్రభాకర్ గారి పర్యటన పైన, నేత పరిశ్రమకు సంబంధించినటువంటి విషయం పైన మాట్లాడినటువంటి విషయాలను ఈరోజు పత్రికా ముఖంగా మరియు విలేకరుల media and electronic and print media ముఖంగా మళ్ళీ వాటికి సంబంధించినటువంటి వివరాలు కొన్ని చెప్పి వారికి ఏమాత్రం విజ్ఞత ఉన్నది అనే విషయాన్ని తెలియపరచడానికి ఇప్పుడు కూర్చోవటం జరిగింది. మొట్టమొదటగా ఆగయ్య గారు ఏమన్నారంటే, కంటి తుడుపు చర్యగా వస్తుండ్రు, తర్వాత ఏదో ఆషామాషిగా వచ్చిపోతుండ్రు, సమస్య పరిష్కరించే చిత్తశుద్ధి లేదు, తర్వాత దీనికి ముఖ్యమంత్రి గారే రావాలి, ముఖ్యమంత్రి గారు స్పందించాలి, కన్సర్న్ మినిస్టర్ స్పందించాలి, లేకుంటే ఇన్ఛార్జ్ మినిస్టర్ స్పందించాలి, పొన్నం ప్రభాకర్ గారు ఏ స్థాయిలో ఇక్కడికి వచ్చి మాట్లాడతారనే మాట్లాడతాడు. అసలు ఆయన ఒక సీనియర్ రాజకీయ కార్యకర్తగా పరిణతి చెందినని ఇదివరకు అందరూ అనుకున్నారు, కానీ ఏమాత్రం రాజకీయ పరిణతి చెందలేదు అని మొన్నటి మాటలు బట్టి తెలుస్తా ఉంది.
పొన్నం ప్రభాకర్ గారు ఈ జిల్లాకు సంబంధించిన ముద్దుబిడ్డ, కరీంనగర్ జిల్లా బీసీ ముద్దుబిడ్డ. ఆయన బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు. బీసీ సంక్షేమ శాఖ మంత్రి నేతకు సంబంధించినటువంటి, అంటే మన నేత పరిశ్రమకు సంబంధించినటువంటి నిధులన్నీ కూడా ఇప్పుడు ఈ వస్త్ర పరిశ్రమ ఏదైతే ఉత్పత్తి చేసి ప్రభుత్వం తీసుకుంటుందో దానికి ఇచ్చేటువంటి నిధులన్నీ కూడా బీసీ సంక్షేమ శాఖ మంత్రిత్వ శాఖ ద్వారానే జౌళి శాఖకు వెళ్తాయనే విషయాన్ని ఆయనకు తెలియదు. తెలియక మాట్లాడతారు, తెలిసి తెలియని మాటలు మాట్లాడతారు. కేవలం ఏదో ఆ మాట మనం మాట్లాడినాం కదా, ఖండించినాం కదా, విమర్శించినాం కదా అని మాట్లాడతారు. అది అది తప్పు. పొన్నం ప్రభాకర్ గారు మంత్రివర్గంలో కీలక భూమిక పోషిస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాతనే వెంటనే ఈ యొక్క పద్మశాలి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నేత పరిశ్రమ మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి నేత, ఎందుకంటే వ్యవసాయం తర్వాత నేత పరిశ్రమ కాబట్టి నేత పరిశ్రమకు మూడు వందల అరవై ఐదు రోజులు పని కల్పించాలి, వస్త్ర పరిశ్రమను ఆదుకోవాలనేటువంటి సంకల్పంతో అనేక మార్లు అధికారులు, మంత్రివర్గ సహచర సభ్యులతోని, గౌరవ ఫైనాన్స్ మినిస్టర్ ఉప ముఖ్యమంత్రి గారితోని అనేక మార్లు చర్చలు జరిపి ఒక కొలిక్కి తీసుకొచ్చేటువంటి సందర్భంలో తర్వాత పెండింగ్ బిల్లులు ఏదైతే ఇంకా ఏదైతే రాష్ట్ర గత రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి గత రాష్ట్ర జౌళి శాఖ రాష్ట్ర ప్రభుత్వ జౌళి శాఖ మంత్రి గారు గత ముఖ్యమంత్రి గారు చేసినటువంటి తప్పులన్నీ కూడా కప్పిపుచ్చుకోవటానికి ఈ మాటలు మాట్లాడతారు. ఎందుకంటే పోలింగ్ కంటే పదిహేను రోజుల ముందే ఒక పదిహేడు వేల కోట్ల రూపాయల బిల్లులు ఇతర ప్రాజెక్టులకు మళ్లించడం జరిగింది. అంటే బిల్స్ పేమెంట్ చేసేది. ఇదే కేటీఆర్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జౌళి శాఖ నిర్వర్తిస్తున్నటువంటి కేటీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న సిరిసిల్లాలో నేత పరిశ్రమకు టోకన్లు ఇచ్చి మీకు పైసలు ఇస్తాం, మీరు మీ ఖాతాలో జమ అయితే అని చెప్పి టోకన్లు ఇచ్చి ఎగనామం పెట్టినటువంటి కేటీఆర్ గారు, టోకన్లు ఇచ్చి ఎగనామం పెట్టించినటువంటి కేసీఆర్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా మొట్టమొదట చేనేతర వస్త్ర ఉత్పత్తిదారులకు పద్మశాలి సమాజానికి క్షమాపణ చెప్పాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే వారి ప్రభుత్వంలో ఈ బకాయిలన్నీ ఆగిపోయినాయి, వారి ప్రభుత్వ కాలంలోనే కరెంటు బిల్లులు తడిసి మోపడైపోయినాయి. వీళ్ళు అపారమైనటువంటి నమ్మకం విశ్వాసం పెట్టుకొని వస్త్రోత్పత్తి చేసి వితౌట్ పేమెంట్ ఇచ్చి పేమెంట్ వస్తుందనే ఆశతోని చూసేది. ఇంకా పేమెంట్ ఆర్డర్ పర్మి పర్మిషన్ లేకున్నా కానీ ఇంకా వస్త్రోత్పత్తి చేసిన విషయం బయట తెలుస్తూ ఉన్నది. అంటే ఆయన మీద ఉన్న నమ్మకంతో, నీ మీద ఇంత నమ్మకం పెట్టుకొని మీరు ఈ మరి టోకన్లు ఇచ్చి బిల్లులు ఎందుకు ఇవ్వలే? మెడ మీద కత్తిపెట్టి, అంటే వస్త్రోత్పత్తిదారుల మెడ మీద కత్తిపెట్టి గులాబీ కండువ కప్పి మాకు ఓట్లు వేస్తేనే మీకు బిల్స్ పేమెంట్ అయితే అనేటువంటి కత్తి పెట్టి ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్ప అనే చందంగా ఓట్లు అయిపోగానే ప్రభుత్వం పోగానే తోక ముడిచి చేస్తూ ఉన్నారు. మొట్టమొదట పేమెంట్ ఎందుకు చేయలేనటువంటి విషయాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. అయినప్పటికీ కూడా ఒక చిత్తశుద్ధితోని ఒక పద్ధతి ప్రకారంగా ఏ ప్రభుత్వం ఆర్డర్లు ఇచ్చినా ఏ ప్రభుత్వం చేసినప్పటికీ కూడా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్పులు కానీ గత ప్రభుత్వం ఇచ్చిన అప్పులకు మిత్తిలు కట్టుడు కానీ ఏ ప్రభుత్వం మళ్ళీ బాధ్యత వహిస్తుందో ఆ ప్రభుత్వం తప్పకుండా చెల్లిస్తుంది. ఆ చెల్లించడానికి ఖజానా మొత్తం ఖాళీ చేసి వట్టి ఖజానా అప్ప వట్టి ఖాళీ ఖాళీ సందుగులు ఖాళీ డబ్బాలు అప్పచెప్పినటువంటి ఈ ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకంతో మళ్ళీ ఆర్థికంగా పరిస్థితిని రాష్ట్రంలో మరి మెల్లమెల్లగా మెల్లమెల్లగా సర్దుబాటు చేసుకుంటూ వీళ్ళ పేమెంట్ తప్పకుండా చేస్తామనేటువంటి దాంట్లో పలుమార్లు మన ఇక్కడ ఉత్పత్తిదారుల సంఘం తరఫున అందరూ కూడా పలుమార్లు గౌరవ బీసీ శాఖ మంత్రి గారి దగ్గరికి, గౌరవ మన చేనేత జౌళి శాఖ మంత్రి గారి దగ్గరికి, గౌరవ మన ఇక్కడ ఉన్నటువంటి విప్పు ఆది శ్రీనివాస్ గారిని తీసుకొని, మన ప్రాతినిధ్యం వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి గారిని తీసుకొని అనేక మార్లు వీళ్ళు మన ప్రతినిధులంతా కూడా హైదరాబాద్ వెళ్ళి మాట్లాడి రావటం జరిగింది. మాట్లాడినటువంటి క్రమంలోనే పొన్నం ప్రభాకర్ అయితే అవుతుందా, ముఖ్యమంత్రి స్వయంగా చెప్పాలి, మంత్రి స్వయంగా చెప్పాలి అనేటువంటి మాటలు మాట్లాడు, అది that is not correct. ఎందుకంటే నువ్వు నువ్వు చేయలేనటువంటి పరిస్థితిలో నువ్వు క్షమాపణ చెప్పాలి మొట్టమొదట. మా కారణం చేతనే వీళ్ళకి పేమెంట్ రాలే, మా కారణం చేతనే వీళ్ళకు మొత్తం ఇది జరిగింది అనేటువంటి దాంట్లో తప్పును ఒప్పుకొని క్షమాపణ కోరాలి వస్త్ర పరిశ్రమ ఉత్పత్తిదారులందరికీ. ఇక అది కాక ముఖ్యమంత్రి స్వయంగా చెప్పాలి, ఆయన ఎవరు చెప్పేందుకు జౌళి శాఖ మంత్రి చెప్పాలి.
మాట్లాడినటువంటి వ్యాఖ్యలు సరి అయినవి కావు. పొన్నం ప్రభాకర్ గారి మీద సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తున్నటువంటి పొన్నం ప్రభా ప్రభాకర్ గారి మీద మాట్లాడడం ఆయన తగింది కాదు. ఈ యొక్క వస్త్ర పరిశ్రమను ఈ సమస్య ఇట్లాగే ఉండాలి అనేటువంటి అనుకుంటున్నట్టు ఉద్దేశంగా ఉంటుంది. దయచేసి మరొకసారి ఈ సమస్యల వస్త్ర పరిశ్రమ ఈ ఈ విధంగా కావడానికి గత ప్రభుత్వం అసలు వారు దీని గురించి మాట్లాడవలసిన అవసరం కూడా లేదు. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఈ సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరించుకోవడానికి పరిష్కరించడానికి ఒక మంచి కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే పొన్నం ప్రభాకర్ గారు, ఆది శ్రీనివాస్ గారు మా యొక్క జేసీ జేఏసీకి వచ్చి వారు చాలా విషయాలు అన్నీ కూలంకషంగా చర్చించి ప్రభుత్వం ఆదుకుంటుంది, మీరు ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదు, మీరు అన్ని లూమ్స్ అన్నీ కూడా పరిశ్రమను రన్ చేయండి అని చెప్ చెప్పిన తర్వాతనే మేము రన్ చేయడం జరిగింది. అందులో భాగంగానే మరునాడు ఈ టెక్స్టైల్ మేడం గారి దగ్గరికి, బీసీ గారి దగ్గరికి వెళ్ళమని చెప్పడం జరిగింది. దాదాపుగా బీసీ మేడం గారి దగ్గర మేము ఒక ముప్పై మంది, ఇందులో అన్ని జేఏసీలో అందరూ పార్టీలు కావచ్చు, లేకపోతే అన్ని అన్ని పరిశ్రమలకు సంబంధించినటువంటి ఆసాములు, కార్మికులు, యజమానులు, ఇతరత్ర అందరం పరిశ్రమకు సంబంధించిన అందరం కూడా వెళ్ళి దాదాపు మూడు గంటల సమయంలో అన్ని చర్చించడం జరిగింది. ప్రభుత్వ ఆర్డర్లు కూడా ఇవ్వడానికి మేడం తయారు ఉంది. పోతే ప్రభుత్వ ఆర్డర్లే కాకుండా ప్రైవేటుగా నడిచే విధంగా పవర్ లూమ్స్ ఏదైతుందో సిరిసిల్లాలో అన్ని మొత్తం ఒక క్లస్టర్ లాగా ఉంది. ఒక సిస్టమ్ తీసుకుంటే సంవత్సరానికి నలభై కోట్ల మీటర్ల బట్ట ఉత్పత్తి అవుతుంది. నలభై కోట్ల మీటర్ల బట్ట ఉత్పత్తి మీరు రన్ చేసే విధంగా, నడిచే విధంగా ఏమేమి కార్యక్రమం చేయాలి, ఎట్లా ఉండాలి, ఏమైతే మీరు నడుస్తుంది అని చెప్పేసి మాతో చర్చించడం జరిగింది. దానికి మేము కొన్ని విజ్ఞప్తులు చేశాము. ప్రైవేట్ దానికి కొంత సబ్సిడీ ఇస్తే బాగుంటుంది ఆర్డర్లతో పాటుగా అని చెప్పానంటే ఆమె సానుకూలంగా స్పందించి ఇది తప్పనిసరిగా చేద్దామని చెప్పి చెప్పింది. అలాగే అక్కడ సమావేశం అయిన తర్వాత మేము ఇటు విషయాలని కరీంనగర్ వచ్చి పొన్నం ప్రభాకర్ గారితో చెప్పడం జరిగింది. వారు కూడా ఈ చెప్పిన విషయాలను వారు చెప్పిన తర్వాత సరే తప్పనిసరిగా చేద్దాము, ప్రభుత్వంతో చర్చించి తప్పనిసరిగా మొత్తం పరిశ్రమ నడిచే విధంగా కృషి చేస్తానని చెప్పడం జరిగింది. పెండింగ్ బకాయిలు కూడా పెండింగ్ బకాయిలు దాదాపు వంద నుంచి వంద యాభై కోట్లు ఈ రెండు మూడు రోజులు వేయడానికి వారు ఆల్రెడీ సిద్ధమైనారు. కాకపోతే బ్యాంకులు బంద్, ఈ మూడు నాలుగు రోజుల నుంచి రంజాన్ రావడం బంద్, శ్రీరామ నవమి లోపల బకాయిలు పెండింగ్ బకాయిలు చెల్లించడానికి వాళ్ళు కార్యాచరణ రూపొందిస్తున్నారు. తప్పనిసరి వస్తే దయచేసి తోట ఆగయ్య గారు కానీ, బీఆర్ఎస్ నాయకులు కానీ, ఇతరత్ర పార్టీ నాయకులు కానీ వాళ్ళు చేసింది ఏమీ లేదు. బీజేపీ ప్రభుత్వం అయితే వాళ్ళు ఆల్రెడీ బండలు వేస్తూ ఉన్నారు. పరిశ్రమకు సంబంధించినటువంటి చాలా కార్యక్రమాలు తోడ్పాటుకు అయ్యేటువంటి కార్యక్రమాలు రద్దు చేసింది. వారు ఆ దిశగా ఆలోచించాలి అక్కడ నుంచి వెళ్ళి తోడ్పాటు కోసం. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం వారు వారే నష్టం చేసి వారే మాట్లాడడం సమంజసం కాదు, ఇది మానుకోవాలని చెప్పనేసి కోరుతా ఉన్నాం.